గోప ప్రదక్షిణం నీకిస్తినమ్మ, గోవిందు సన్నిధి నాకీయవమ్మ. వంటి ప్రదక్షిణం నీకిస్తినమ్మ, వైకుంఠ సన్నిధి నాకీయవమ్మ. రెండో ప్రదక్షిణం నీకిస్తినమ్మ, నిండైన సంపదలు నాకీయవమ్మ. మూడో ప్రదక్షిణం నీకిస్తినమ్మ, ముత్తైదు వాతనము నాకీయవమ్మ. నాలుగో ప్రదక్షిణం నీకిస్తినమ్మ, నవధాన్య రాసులను నాకీయవమ్మ. ఐదో ప్రదక్షిణం నీకిస్తినమ్మ, అత్తగల పుత్రుడిని నాకీయవమ్మ. ఆరో ప్రదక్షిణం నీకిస్తినమ్మ, ఆయు ఆరోగ్యము నాకీయవమ్మ. ఏడో ప్రదక్షిణం నీకిస్తినమ్మ, వెన్ను నీ ఏకాంత సేవయ్యమ్మ. ఎనిమిదో ప్రదక్షిణం నీకిస్తినమ్మ, యమునిచే బాధలు తప్పించవమ్మ. తొమ్మిదో ప్రదక్షిణం నీకిస్తినమ్మ, తోడుగా కన్యలకు తోడుయ్యమ్మ. పాదో ప్రదక్షిణం నీకిస్తినమ్మ, పద్మాక్షిని సేవ నాకీయవమ్మ. ఎవరు పాడినా ఏకాసి మరణం, పుణ్య స్త్రీలు పాడితే పుత్ర సంతానం. రామ తులసి లక్ష్మి తులసి నిత్యం మా ఇంట కొలువైయుండి విలసిల్లవమ్మ. రామ తులసి లక్ష్మి తులసి నిత్యం మా ఇంట కొలువైయుండి విలసిల్లవమ్మ.